అశోకుడు చెట్లు నాటించెను అనేది చరిత్ర అయితే, నేడు జగన్ చెట్లు నరికించెను, స్కూళ్లు మూయించెను అనే విధంగా ఉందని, ఇటువంటి ఘోరమైన ప్రభుత్వాన్ని ఎక్కడా చూడలేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మల్లూరు పంచాయతీ పరిధిలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన సోమిరెడ్డికి స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఇంటింటికి పర్యటిస్తూ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబుపై ధ్వజమెత్తారు.
కలిపి దాంతో సమానంగా చెప్పి సభలు ఏర్పాటు చేస్తారు. దారుణం. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసేది ఏంది? స్కూళ్ళకి సెలవులు ఇచ్చేది ఏంది? చెట్లు నరికేసేది ఏంటి? అశోకుడు చెట్లు నాటించను చరిత్ర, ఇప్పుడు జగనన్న చెట్లు నరికించను, స్కూళ్ళు మూయించను. అసలు ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడు చూడలే. ఇప్పుడు ఆయన దేనికి సిద్ధం అంటే అక్రమ కేసులు పెట్టించేదానికి సిద్ధం, ఆఖరణ కల్తీ మద్యం తాగిచ్చేదానికి సిద్ధం, మనుషుల ప్రాణాలు తీసేదానికి సిద్ధం, రైతుల ఆత్మహత్యలకి చేయించేదానికి ఆయన సిద్ధం. ఒక్కటి కాకపోతే ఒక్కటి మంచి పని చేశానని చెప్పుకునే పరిస్థితి ఈరోజు లేకుండా పోయింది. ఇది దుర్మార్గం ఇది. అందుకనే ఇప్పుడు ఆయన పార్టీలో ఇటువంటి చూసి ఆయన పార్టీలో ఎంపీలు ఎమ్మెల్యేలు దండం పెట్టి ఆయన నీకు నమస్కారం అని చెప్పే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ ఆయన కాకాని ఉన్నాడు, ఆయన కాల్ వేస్తే కట్, అడుగేస్తే అవుట్. ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు లేచిపోయినారు ఆయన అడుగేస్తే. ఇప్పుడు ఇంకొక ఎమ్మెల్యే, ఇది ఈ సైడ్ వాయవ్యం కదా, ఆ వాయవ్యంలో ఉండే ఒక ఎమ్మెల్యే కూడా అనుమానం. నాలుగో నిన్న ఒక ఆయన లేచాడు, ఇక్కడి నుంచి బయట జిల్లాకి వెళ్ళిపోయినాడు. ఐదోది బహుశా ఈ జిల్లాలో ఆయన ఒకటే మిగిలేటట్టుకున్నాడు కాకాని. వాళ్ళందరూ ఈయన కావు కావు అని అరిస్తే ఎవరు మిగిలేటట్లేరు, వైసీపీ ఖాళీ అయిపోయేటట్టుకుంది. నేను చెప్పాను కదా, ఆయన అడుగేస్తే అవుట్, ఆయన కాలేస్తే కట్, ఆయన కేకేస్తే కావు కావు, అందరు లేచి వెళ్ళిపోతున్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ ఖాళీ, అది క్లియర్ అయిపోయింది.
అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డిఎస్సి ఆయన 50,892 పోస్టులు ఖాళీ ఉంటే 6,100 పోస్టులకి ఇప్పుడు 2024లో ఫిబ్రవరిలో షెడ్యూల్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో, ఈ ఫిబ్రవరిలో ఉన్నాం. ఇప్పుడు ఆయన ఎప్పుడు ఇవన్నీ I mean return examinations, ఇంటర్వ్యూలు ఎప్పుడు జరిగేది? ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. కానీ ఇది మొత్తం 5 years utter flop government. ఇంత ఘోరాలు, నేరాలు, ఆత్మహత్యల్లో నెంబర్ 1, జనాభా ప్రాతిపదికన రైతుల ఆత్మహత్యలు నెంబర్ 1, రైతులు కౌలు రైతులు number 1, contempt of cases number 1, హైకోర్టులో కేసులు నెంబర్ 1, అప్పులు నెంబర్ 1, అప్పుల్లో నెంబర్ 1. అందుకని ప్రజలు భరించలేకున్నారు. అందుకని పరిస్థితి దారుణంగా తయారైపోయింది. ఎంపీల క్యాండిడేట్లు, ఎమ్మెల్యేల క్యాండిడేట్లు దొరకని పరిస్థితి మన బిడ్డ జగనన్న రాజ్యంలో ఏర్పడింది.